యజ్ఞోపవీతం ఉన్న దేవతా స్త్రీ చిన్నమస్తా మాత్రమే. మీరు ఏ దేవతలకు కూడా యజ్ఞోపవీతం ఉండదు. కానీ చిన్నమస్తాదేవి యజ్ఞోపవీతాన్ని ధరించి ఉంటుంది. అది కూడా సర్పరూపంలో ఉంటుంది. చిన్నమస్తాదేవిని కొలవాల్సి వచ్చినప్పుడు సాధకుడు అత్యంత అద్భుతమైన ఫలితాలు కావాలనుకున్నప్పుడు చిన్నమస్తా, కబంధ శివుడు అనే ఈ ఇద్దరిని కలిపి కొలిసినప్పుడు భయంకరమైన సిద్ధులు వస్తాయని మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. కబంధ శివుడు అంటే ఎలా ఉంటాడు అంటే సేమ్ చిన్నమస్తా లాగానే తన తల కూడా నరక తెగబడి ఉంటుందన్నమాట. అంటే బిహెడెడ్ అయ్యి ఉంటుంది. ఇలాంటి శివుణ్ణి కొలవడం ద్వారా, ఎందుకంటే దశమహావిద్యల్లో ఒక ధూమావతి స్వరూపం తప్ప అందరికీ శివతత్వం అనేది ఉంటుందన్నమాట. సో అది ఎట్లాంటి శివతత్వాలు నేను మళ్ళీ చెప్తాను. సో చిన్నమస్తా దేవతకు మీరు కలిసి కొలవాల్సిన దేవుడు ఎవరు అంటే ఆయనకు జ్యోతిర్గా మీరు కబంధ